Hello friends, welcome back to our channel. Padmashri అవార్డును అందుకున్న ఓ వృద్ధుని కథ. చెరిగిన బట్టలతో దేశ గౌరవాన్ని నిలబెట్టిన మహానుభావుడు. భారతదేశంలో అత్యున్నత గౌరవంగా భావించే పద్మశ్రీ అవార్డును అందుకోవడం ఎంత గొప్ప విషయం అంటే, దాన్ని అందుకునేందుకు వచ్చిన వ్యక్తి ఎలాంటి ఆత్మగౌరవంతో, నిబద్ధతతో జీవించాడో తెలుసుకున్నాక మన కళ్ళల్లో నీళ్లు తడవక మానవు. అసలు కథ మొదలవుతుంది ఓ సామాన్యమైన వృద్ధుడితో. అతని జీవితంలో కాంతి లేదు, కీర్తి లేదు, కానీ ఉన్నది ఒక్కటే, నిజమైన సేవా ప్రవృత్తి. ఆ రోజు రాష్ట్రపతి భవన్లో పద్మశ్రీ అవార్డుల కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. అందరూ నల్ల సూట్లతో, మెరిసే షూస్తో, పుష్పగుచ్చాలతో వచ్చారు. అంతలోనే ఒక వృద్ధుడు వేదిక వైపు నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చాడు. అతని వయసు ఎనభై దాటి ఉంటుంది. తల నలుపు గోధుమగా మారిపోయింది, చేతుల్లో ముడతలు. ముఖ్యంగా అతని దుస్తులు చూశాక అందరి చూపు అట్టే మళ్ళింది. పైన బనియన్ పాతదే, పాదరక్షలు లేవు, కాళ్లపై మట్టి, పైగా పంచె ముడుచుకున్న తీరు చూస్తే ఆ వయసులో ఏమాత్రం ఆత్మాభిమానం కోల్పోలేదని స్పష్టమవుతోంది. గౌరవ వేదికపై చెరిగిన బట్టలతో ఎలా వచ్చాడు అనే సందేహాలు అక్కడ ఉన్న వారందరికీ కలిగాయి. కానీ అతను వేదిక మీదకు అడుగు పెట్టగానే రాష్ట్రపతి గర్వంగా తలదించారు. ఎందుకంటే అతను చేసిన సేవను ఎవరూ కళ్ళ చూసి చూసేందుకు సాధ్యపడలేదు. కానీ దేశం గమనించింది. ఈ వృద్ధుడి జీవితం మొత్తాన్ని ప్రజల కోసమే అంకితం చేశాడు. ఆంధ్రప్రదేశ్లోని ఒక పల్లెటూరు నుంచి వచ్చిన ఇతను నాలుగు దశాబ్దాలుగా ఎటువంటి ప్రభుత్వ సహాయం లేకుండా గ్రామాల్లో చెరువులు తవ్వడం, వృక్షాలు నాటడం, పాఠశాలలకు భవనాలు కట్టించడం వంటి పనులు చేశాడు. చేతిలో డబ్బు లేదు, గుండెల్లో మాత్రం దేశాన్ని మా కళ్ళల్లోని వెలుగు, పట్టు పట్టు జీవించిన జీవితం ప్రతిబింబం. అతని అవార్డు తీసుకునే సమయంలో దేశ ప్రజలందరికీ గర్వం కలిగింది. ఎందుకంటే ఇది ఒక పేదవాడికి ఇచ్చిన అవార్డు కాదు, ఇది దేశ ప్రజల శ్రద్ధకు ఇచ్చిన గౌరవం. పద్మశ్రీ అవార్డు అందుకున్న తర్వాత మీడియా అతని దగ్గరకు పరిగెత్తింది. ఆయన ప్రశాంతంగా ఒక్కటే మాట చెప్పారు, ఇది నా గౌరవం కాదు బాబు, ఇది మా ఊరికి వచ్చిన గుర్తింపు. నేను చేసిన పనికి నన్ను చూసే పిల్లలే ఆనందించాలి, నాకు అంతకంటే గౌరవం లేదు. ఇలాంటి వ్యక్తులు ఉన్నారంటే దేశం ఇప్పటికీ విలువలు గుర్తుపెట్టుకుంటోంది అనే నమ్మకం బలపడుతోంది. వారు మెట్టు ఎక్కడం కాదు, చీకటిలో వెలుతురై నిలబడే దీపస్తంభాలు. పద్మ అవార్డులు వాళ్లకు రావాలి. వాళ్ళు వెళ్ళిపోవడానికి ముందే వాళ్ళ త్యాగానికి దేశం తల వంచాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.